అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన lakshmi పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టం. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు వస్తాయి. వరలక్ష్మి అమ్మవారిని పూజించడానికి చేసే వ్రతం భర్తకు దీర్ఘాయుషునిస్తుంది. ఈ నేపథ్యంలో వరాలు కురిపించే ఆ చల్లని తల్లి వరలక్ష్మి ఆశీస్సులు తమపై ఉండాలని వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. మరి పూజా విధానం చూద్దాం. గృహిణులు ఇంటిని శుభ్రం చేసుకోండి. ముంగిలి ముందు ముగ్గులు పెట్టి గుమ్మానికి తోరణాలు, మామిడాకులు కట్టండి. బంతిపూల దండలతో గుమ్మాన్ని అలంకరించండి. పూజా సామాగ్రిని, చీర, జాకెట్ వంటి వాటిని ఏర్పాటు చేయండి. ఇప్పటికే ఇంటికి పండుగ వాతావరణం వచ్చేస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. తర్వాత వ్రత మండపాన్ని రెడీ చేయండి. మండపాన్ని శుభ్రం చేసి పసుపు కలిపిన నీటితో శుద్ధి చేయండి. వరిపిండితో పద్మముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించండి. మండపం దగ్గర అరటి కొమ్మలు పెట్టుకోండి. మండపాన్ని మామిడాకులతో, పువ్వుల దండలతో అలంకరించండి. ఇష్టమైన వారు మండపానికి లైటింగ్ కూడా పెట్టొచ్చు. అందంగా రెడీ చేసిన మండపాన్ని తూర్పు దిక్కుకు అభిముఖంగా ఏర్పాటు చేయండి. వరలక్ష్మీదేవి పూజ కోసం రెడీ అవ్వండి. కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. వెండి, రాగి, ఇత్తడి ఇలా ఏ లోహంతో అయినా మీ శక్తి మేర కలశాన్ని తీసుకుని పసుపు రాసి బొట్టు పెట్టి అందంగా అలంకరించండి. అందులో బియ్యం పోసి మావి చిగుళ్ళు వంటి వాటిని పెట్టి కొబ్బరికాయను కలశంలో మావి చివుళ్లపై పెట్టాలి. ఇప్పుడు ఎరుపు రంగు జాకెట్ను తీసుకుని దానిని కొబ్బరికాయపై పెట్టి ఆభరణాలతో ఆ కలశాన్ని అలంకరించండి. ఇప్పుడు పువ్వు పెట్టి ఆ కలశం దగ్గర కూర్చుని ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని ఏర్పాటు చేయండి. పూజ చేయడానికి ముందు దీపాలని వెలిగించాలి. లక్ష్మీదేవికి ఇంట్లో తయారు చేసిన పాయసం, పులిహోర, చలిమిడి, వడపప్పు, పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు ముందుగా విఘ్నాలకధిపతి వినాయకుణ్ణి పూజించండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే అంటూ వరలక్ష్మి వ్రతాన్ని సంబంధించిన పూజను మొదలు పెట్టండి. వరలక్ష్మికి వ్రతకథ చదివిన అనంతరం చీర, జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొట్టి దీపం వేయండి. కొబ్బరికాయ కొట్టి ధూపం వేయండి. లక్ష్మీదేవికి పూజ చేసిన అనంతరం హారతి ఇవ్వండి. ఇప్పుడు ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టి వాయినం అందించండి. కొబ్బరి ముక్కలు కలిపి నానబెట్టిన శనగలు, తమలపాకులు, రెండు అరటి పండ్లు, పసుపు కుంకుమ, జాకెట్టు ముక్కను వాయినంగా ఇస్తూ శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః వాయినం దానం సమర్పయామి అని స్మరించండి. ఇలా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయడం మహిళలకు అత్యంత శుభప్రదం. అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఎవరికైనా శ్రావణ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వీలు కాకపోతే మాసంలోని ఏ శుక్రవారంలో అయినా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు.